పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డి అరెస్టుకు రెడీ. దేశ రాజధాని ఢిల్లీకి చేరుకున్న SIT team. Andhra Pradesh liquor scam విచారణ స్పీడ్. ఇప్పటికే 9 మందిని అరెస్ట్ చేసి లిక్కర్ స్కామ్లో మిధున్ రెడ్డి ప్రధాన నిందితుడిగా. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో రాజంపేట పార్లమెంట్ సభ్యుడు మిధున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమైంది. సిట్ అధికారులు ఇప్పటికే ఢిల్లీకి చేరుకున్నట్లు సమాచారం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో మిధున్ రెడ్డి ప్రధాన నిందితుడిగా ఉన్నారు. మద్యం కుంభకోణంలో సంపాదించిన సొమ్మును మిథున్ రెడ్డికి సంపాదించిన కంపెనీలకు మళ్లించారని సిట్ అధికారులు విచారణలో వెల్లడైంది. ఈ నేపథ్యంలోనే గతంలో మిథున్ రెడ్డిని స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అధికారులు విచారించారు. అయితే ఏపీ లిక్కర్ స్కామ్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సిట్ అధికారులు అన్ని కోణాల్లో విచారిస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ కేసులో 9 మందిని అరెస్ట్ చేశారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారిగా భావించిన రాజకేశ్ రెడ్డితో పాటు అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలతో పాటు మరో 6 నిందితుల్ని అరెస్ట్ చేశారు. వారు ప్రస్తుతం విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఈ కేసులో ఇంకా ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేయలేదు. అయితే మిధున్ రెడ్డి ప్రమేయం ఈ కేసులో ఉందని సిట్ అధికారులు గట్టిగా చెప్తున్నారు. ఆయనను అరెస్ట్ చేయాలనుకుంటున్నట్లు ప్రచారం జరగడంతో తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు నిరాకరించడంతో మిధున్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే సుప్రీంకోర్టులోనూ వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి చుక్కెదురైంది. ముందస్తు బెయిల్ పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. అరెస్ట్ చేయకుండా ఈ కేసులో ఛార్జిషీట్ ఎలా దాఖలు చేస్తారంటూ న్యాయస్థానం ప్రశ్నించింది. మిధున్ రెడ్డి తరఫున సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదనలు వినిపించారు. అది రాజకీయ కుట్రలో భాగంగానే ఈ కేసులు పెట్టిందన్నారు. సిట్ విచారణకు హాజరైన మిధున్ రెడ్డి విచారణకు సహకరిస్తున్నారని పేర్కొంది. అయితే వాదనలు విన్న సుప్రీంకోర్టు ధర్మాసనం మిధున్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టివేసింది. దీంతో మిధున్ రెడ్డి తాను అరెస్టు కాకుండా ఉండేందుకు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయనే చెప్పాలి. దీంతో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఢిల్లీలో ఉన్న మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఇప్పటికే సిట్కు సంబంధించిన అధికారుల బృందం బయలుదేరి వెళ్లినట్లు తెలిసింది. సుప్రీంకోర్టులో వచ్చే తీర్పును అనుసరించిన తర్వాత చర్యలకు సిద్ధమవ్వాలని భావించి ముందుగానే సిట్ అధికారులు ఢిల్లీకి చేరుకున్నట్లు తెలిసింది. మిధున్ రెడ్డి బెయిల్ పిటిషన్ను కొట్టివేయడంలో ఏ క్షణంలోనైనా మిధున్ రెడ్డి అరెస్ట్ అవుతారన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. అయితే మిధున్ రెడ్డి వద్ద కూడా మరో ఆప్షన్ లేదు. ఆయనపై ఇప్పటికే ఏపీ పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దీంతో ఏ క్షణంలోనైనా మిధున్ రెడ్డి అరెస్ట్ అవుతారన్న ప్రచారం మాత్రం జోరుగా జరుగుతుంది. అయితే సిట్టింగ్ ఎంపీ కావడంతో ముందుగా లోక్సభ స్పీకర్ అనుమతి తీసుకొని ఆ తర్వాత అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.